పది మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రతి సంవత్సరం ప్రతి బ్రాంచ్ నుంచి ఒక్కొక్క సంవత్సరం లక్ష ఇరవై ఐదు వేల మందిని పారిశ్రామికవేత్తలుగా మార్చి ఉద్యోగం అడుక్కునే స్థాయి కాదు, ఉద్యోగం ఇచ్చే స్థాయికి ఎస్సీ సమాజంలో యువతను తీసుకురావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు లక్ష ఇరవై వేల మందిని ప్రతి సంవత్సరం పారిశ్రామికవేత్తలుగా చేస్తున్నారు. కాబట్టి ప్రతి దళిత సమాజానికి సంబంధించిన వ్యక్తి ఇలా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పి ఎస్సీ మోర్చా చెప్పాల్సింది వాళ్ళు. ఇలా ఎస్సీ మోర్చా చెప్పాలంటే ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేస్తాం, ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేస్తాం, ఇలా బిర్సా ముండా ఉత్సవాలు చేస్తున్నాం. అనేక మంది ఎస్టీ ఎంపీలను ఇలా పోయినసారి ఎనిమిది మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేస్తాం. ఈసారి మెజార్టీ తగ్గినా కూడా ఐదుగురు ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ ఎస్టీ సమాజం కోసం తాపత్రయపడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఎస్టీ మోర్చా ప్రతి ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇలా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పి ఇలా సంకల్పం తీసుకోవాల్సి వస్తుంది. ఇలా మహిళా మోర్చా చెప్పాలి. ఇలా ఆ రోజు పార్లమెంట్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలా మహిళల వేతన కోసం మహిళల యొక్క చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్ లో మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానిస్తే అలా పడేసి బయటకు వచ్చి రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలకు అనుగుణంగా ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి దృఢ సంకల్పంతో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇవాళ మహిళలు భారతీయ జనతా పార్టీకి తప్పకుండా మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పి ఒక సంకల్పం సంకల్పం తీసుకోవాలి. ఇలా రాష్ట్ర గవర్నర్లను మంత్రులు మహిళలు చేస్తున్నాం, రాష్ట్రాల ముఖ్యమంత్రులను మహిళలు చేస్తున్నాం, రాష్ట్రపతిని మహిళలను చేస్తున్నాం. కాబట్టి మహిళా మోర్చా తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ఓబీసీ మోర్చా ఓబీసీ కమిషన్ జాతీయ హోదా ఇచ్చినాం. ఇరవై ఏడు మంది గతంలో భారత ఎంపీ బీసీ ఎంపీలను మంత్రులు ఎంపీ మంత్రులు చేస్తాం. ఈసారి కూడా ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేస్తాం. అరే ఈ దేశ ప్రధానికే ఈ దేశ ప్రధాని ఓబీసీ వ్యక్తిని దేశ ప్రధాని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రతి ఓబీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇలా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాల్సిందే, తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇలా మైనార్టీ మోర్చా చెప్పాలి, ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేస్తాం. ఓల్డ్ సిటీ ఎవరిని అయ్యే జాగిరి కాదు, ఎంఐఎం పార్టీ జాగిరి కాదు. ఇలా త్రిపుల్ తలాక్ రద్దు చేస్తాం. ఇలా అన్ని వర్గాలను సమానంగా చూడాలంటున్నాం. కాబట్టి ప్రతి ముస్లిం మైనార్టీ వర్గం కూడా ఇలా భారతీయ జనతా పార్టీని, ఎంఐఎం పార్టీని ఎంత ముందించాలంటే, ఎంఐఎం పార్టీ పీడ విరిగడు కావాలంటే ఇలా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి ప్రతి వ్యక్తి వాళ్ళ సంకల్పం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మోర్చాలకు, అందుకే మోర్చాల మెంబర్షిప్ తీసుకోవాలి వాళ్ళు.
మరి గతంలో చూడండి, ఇలా భారతీయ జనతా పార్టీ ఇద్దరే ఎంపీలు, అనేక మంది హేళన చేశారు భారతీయ జనతా పార్టీ. అరే ఇద్దరు ఎంపీలున్న భారతీయ జనతా పార్టీ, జనసంఘ, ఈ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఎట్లా అధికారంలోకి వస్తుంది భారతీయ జనతా పార్టీ? వీళ్ళు మాటలు చెప్పినప్పుడు ఏం లేదని చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ మనం వాస్తవాలు ఆలోచించాలి. అలా ఈ దేశంలో జనసంఘ్ లేకుంటే, జనతా పార్టీ లేకుంటే, భారతీయ జనతా పార్టీ దేశంలో ఆవిర్భించకుంటే ఇలా నాలుగు మూడు ముక్కలు చేసిన దేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దేశాన్ని ఏడు ముక్కలు చేసి ఎటు కాకుండా చేసే దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో నెలకొని ఉండేది ఇలా భారతీయ జనతా పార్టీ లేకుంటే. అందుకని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక లక్ష్యం కోసం ఇలా దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆ రోజు మాట్లాడారు, ఆశించిన వాళ్ళు ఈ దేశం రక్షింపబడాలంటే, నా తల్లి భారత మాతను రక్షించుకోవాలంటే అణ్వస్త్రాలు తయారు కావాలి, అణ్వస్త్రాలను తయారు చేసుకోవాలని చెప్పి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశించింది. కాబట్టి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశ నెరవేర్చడానికే అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అణ్వస్త్రాలను తయారు చేసిన విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి. అరే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం కోసం, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం కోసం నా శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదానం చేసింది కాబట్టి శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదానాన్ని వృధా పోనీయం. ఏ Shyama Prasad Mukherjee three seventy article రద్దు కోసం బలిదానం ఏంటో ఆ బలిదానాన్ని పూర్తిగా తీసుకొని త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు. ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ ముస్లిం మహిళలకు ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళకు వేతనాలు ఇవ్వాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పి మహిళల కోసం మాట్లాడితే అవమానపరిచిండో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు నెరవేర్చడానికే ఇలా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి దృఢ సంకల్పంతో పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి నేత మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు. ఒక సిద్ధాంతం అన్న చిట్ట చివరి వ్యక్తులు కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు అందించాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతం కోసం పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఇంతమంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నామంటే.